రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ ఆశయాలను పుణికిపుచ్చుకున్న నాయకుడు కేసీఆర్ అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ అన్నారు. బోధించు, సమీకరించు, పోరాడు అని చెప్పిన అంబేద్కర్ పోరాట స్ఫూర్తిని పూర్తి స్థాయిలో ఆచరణలో పెట్టింది కేసీఆర్ మాత్రమే అని తెలిపారు. పరిగి నియోజకవర్గంలోని దాస్యానాయక్ తండాలో అంబేద్కర్ విగ్రహావిష్కరణ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. అన్ని వర్గాల ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని దృష్టిలో ఉంచుకుని లక్షల సంఖ్యలో ప్రజలను సమీకరిస్తూ తెలంగాణ వస్తే లాభం ఏంటో బోధిస్తూ ఆనాటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై పోరాడారన్నారు. పద్నాలుగేళ్ల పోరాడి అంబేద్కర్ రాసిన ఆర్టికల్ త్రీ ద్వారా తెలంగాణ సాధించుకున్నామన్నారు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం లేకపోతే ఇవాళ తెలంగాణ లేదని కేటీఆర్ పేర్కొన్నారు.
బాబాసాహెబ్ ఒక దళితులకు రిజర్వేషన్లు ఇవ్వడమో గిరిజనులకు రిజర్వేషన్ ఇవ్వడమో మాత్రమే చేయలేదు. ఇవాళ మన దేశంలో సగభాగమైన మహిళా సోదరీమణులు, మన ఆడబిడ్డలు, వేరే దేశాల్లోనేమో మహిళలకు ఓటింగు చాలా తర్వాత వచ్చింది, స్వాతంత్రం వచ్చిన వందలేళ్లకు అమెరికాలో వచ్చింది. కానీ మన దేశంలో మాత్రం బాబాసాహెబ్ అంబేద్కర్ లాంటి ఒక మేధావి ఆనాడు రాజ్యాంగ నిర్మాత కావడం వల్ల పంతొమ్మిది వందల యాభై రెండులోనే మొట్టమొదటి ఎన్నికల్లోనే ఆడబిడ్డలందరికీ ఓటు హక్కు కల్పించిన నాయకుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఒక వర్గానికో ఒక కుల